ఇద్దరు కర్షకులు. రంగపూరు రాజ్యంలో రాము, సోము అని ఇద్దరు రైతులుండేవారు. వాళ్ళు ఇరుగు పొరుగుగా నివసిస్తూ ఎంతో స్నేహంగా ఉండేవారు. వాళ్ళ రెండు కుటుంబాలు ఏక కుటుంబంలా ఉండేవి. రాము తన ఆవరణలో ఒక తోట పెంచాడు. సోము తన ఆవరణలో కూరగాయలు మాత్రమే పెంచేవాడు. ఇద్దరూ తమ కృషిలో ఆరితేరిన వాళ్లే. వాళ్ళు బాగా డబ్బు సంపాదించుకోవటమే కాక పెద్ద పేరు కూడా గణించారు. ఒకనాడు సోము తన కూతుర్ని చూడబోతూ రామును కూడా వెంటబెట్టుకుపోయాడు. ఇద్దరూ అక్కడ 2 రోజులు గడిపి తమ గ్రామానికి తిరిగి వస్తూ ఉండగా దారిలో ఒక గ్రామంలో సంత తగిలింది. అక్కడ వాళ్ళు తమకు కావలసిన సరుకులు కొనుక్కున్నారు. ఒక దుకాణంలో 2 నిమ్మ మొక్కలు కనిపించాయి. రాము వెంటనే వాటిలో ఒకటి కొన్నాడు. అప్పుడు సోము మిగిలిన రెండో నిమ్మ మొక్కను తాను కొనుక్కున్నాడు. సోము ఈ పని చేయటం రాముకంతగా నచ్చలేదు. ఎందుచేతనంటే ఫలవృక్షాలు పెంచే పని రాముదని, కూరగాయలు పండించే పని సోముదని ఏనాడో వాళ్ళు నిశ్చయం చేసుకున్నారు. అలా జరిగినంతకాలము వారి మధ్య పోటీకి అవకాశం ఉండదు. కానీ సోము తనతో పాటు నిమ్మ మొక్క కొనేశాడు. అందువల్ల తనకు కలిగిన అసంతృప్తిని రాము పైకి కనబడనివ్వలేదు. ఇద్దరూ మామూలుగానే కబుర్లు చెప్పుకుంటూ స్వగ్రామానికి తిరిగి వచ్చేశారు. కొద్ది సంవత్సరాలు గడిచాయి. సోము కొన్న నిమ్మ మొక్క విషయం రాము పూర్తిగా మర్చిపోయాడు. రాము నాటిన నిమ్మ మొక్క గుంట పూలు పూస్తున్నది. ఫలవృక్షాల పెంపకంలో దిట్ట అయి ఉండి కూడా రాము ఆ మొక్క చేత సరిగా కాయించలేకపోయాడు. తన వల్లనే కాని పని సోము వల్ల ఏమవుతుంది? కానీ ఒకనాడు సోము కొడుకు ఒక బుట్టెడు నిమ్మకాయలు పెద్ద పెద్దవి తెచ్చి రాముకిస్తూ, మా నాన్న నీకిచ్చి రమ్మన్నాడు అని చెప్పాడు. ఎక్కడివిరా ఈ నిమ్మలు అని రాము అడిగాడు. మా చెట్టును కాసినవే అన్నాడు సోము కొడుకు. రాము మనసులో ఒక్కసారిగా ఈర్ష్య తల ఎత్తింది. అతను తన నిమ్మ చెట్టు చుట్టూ తవ్వి దానికి బలమైన ఎరువు వేశాడు. కానీ ఫలితం లేకపోయింది. మూడో రోజు కల్లా మొక్క నిలువున ఎండిపోయింది. రాము హృదయంలో సోము పైన ద్వేషాగ్ని ఇప్పుడు బాగా రగులుకున్నది. సోమును సర్వనాశనం చేస్తే తప్ప అది చల్లారేటట్టు లేదు. కానీ తాను స్వయంగా సోముకు ఎలాంటి అపకారము చెయ్యలేడు. పరోక్షంగా అతను పతనమయ్యేటట్టు చెయ్యటానికేమన్నా మార్గం దొరుకుతుందా అని మహా ఆత్రంగా చూస్తున్నాడు రాము. త్వరలోనే అటువంటి అవకాశం దొరికింది. రాజుగారి కూతురికి ఏదో జబ్బు చేసింది. వ్యాధి ఫలానా అని వైద్యులు చెప్పలేకపోయారు. వారి చికిత్సలేవి పని చెయ్యలేదు. రాము మామగారికి దివాణంలో ఉద్యోగం. అందుచేత అతను తన మామగారి వెంట దివాణానికి వెళ్ళి రాజుగారి దర్శనం చేసుకుని, మహారాజా, చిన్నరాణి గారి చికిత్సకు నేనొక ఔషధం చెబుతాను.
తమకు అభ్యంతరం లేకపోతే వాడి చూడవచ్చు అన్నాడు. రాజు ఆత్రంగా, ఔషధమా? చెప్పు చెప్పు అన్నాడు. నా పొరుగున ఉండే సోము వద్ద ఒక అపూర్వమైన నిమ్మ చెట్టున్నది. దాని పండ్లు చాలా పెద్దవేగాక వాటి రసంలో రక్తధాతు ఉన్నది. ఆ చెట్టు వేళ్ల రసం తీసి చిన్నరాణి గారికి ఇచ్చినట్టయితే వ్యాధి నయం కావచ్చు అన్నాడు రాము. నిమ్మ పండు రసంలో రక్తధాతువు ఉండటమేమిటి? కళ్ళారా చూస్తేనే గాని నమ్మను అన్నాడు రాజు. రాము వెంటనే బయలుదేరి వెళ్ళి రాజుగారికి చూపిస్తానని సోమునడిగి అతని నిమ్మ చెట్టు నుంచి కాయ ఒకటి కోసి తన ఇంటి నుంచి చాకు తీసుకుని రాజుగారి వద్దకు తిరిగి వచ్చి రాజుగారికి పండు చూపాడు. దాని ప్రమాణం చూసి అందరూ ఆశ్చర్యపోయి, నిజంగా అపూర్వమైన నిమ్మ పండే అన్నారు. దాని రసం చూడండి అంటూ రాము తన కత్తితో ఆ నిమ్మ పండును కోశాడు. రక్తవర్ణం గల రసం పండు నుంచి వెలువడింది. రాజుగారికి రాము మాటలో గురి కుదిరింది. ఆయన వెంటనే తన భటులను పంపి సోము ఆవరణలో ఉన్న నిమ్మ చెట్టును వేళ్లతో సహా పెకలించుకురమ్మన్నాడు. వాళ్ళు సోము ఎంత మొత్తుకున్నా వినిపించుకోకుండా అతని నిమ్మ చెట్టును వేళ్లతో సహా తవ్వి పట్టుకుపోయారు. రాజవైద్యుడు ఆ నిమ్మ చెట్టు వేళ్లను నూరి రసం పిండి రాజకుమార్తె చేత తాగించాడు. ఈ ఔషధంతో రాజకుమార్తె జబ్బు నయమవుతుందని రాము అనుకోలేదు. అతని కోరిక తీరిపోయింది. సోము నిమ్మ చెట్టు నాశనమయ్యింది. నీ చికిత్స పని చేయలేదే అని రాజుగారు అంటే, అది పని చేయటానికి ఒక వారం రోజులు పడుతుంది అని రాము బొంకాడు. వారం గడిచింది, కానీ రాజకుమార్తె వ్యాధి మరింత హెచ్చింది. రాజుగారికి ఆగ్రహం వచ్చి రామును చెరసాలలోకి తోయించాడు. రాము ఇలా ఎందుకు చేశాడో సోము ఊహించాడు. అతడిపై సోముకు చాలా జాలి కలిగింది. సోము తండ్రికి కొన్ని చిట్కాలు తెలుసు. వాటిని ఆయన ఒక సాధువు దగ్గర తెలుసుకున్నాడు. ఆ సాధువు ద్వారా రాజకుమార్తెకు సరి అయిన చికిత్స జరిపినట్టయితే రామును రక్షించే అవకాశం ఉంటుంది. సోము ఆ సాధువును వెతుక్కుంటూ వెళ్ళి ఆ సాధువుకు రాజకుమార్తె వ్యాధి లక్షణాలన్నీ వివరించి ఔషధం పుచ్చుకుని తిరిగి వచ్చి రాజకుమార్తెకు దాన్ని ఇప్పించాడు. ఆమె రోగం కాస్త తీసేసినట్టు అయిపోయింది. నాయనా, నా కూతురికి ప్రాణదానం చేశావు. నీ రుణం ఏ విధంగా తీర్చుకోను అన్నాడు రాజు సోముతో. రామును విడిపించండి. అతను రాజకుమార్తెకు ఎటువంటి ద్రోహము తలపెట్టినవాడు కాడు. ఆ విషయం నేను తమకు ప్రమాణపూర్తిగా చెప్పగలను అన్నాడు సోము.
రాజుగారు రామును విడిపించాడు. తనను విడిపించిన వాడు తన ఈర్ష్య వల్ల నష్టపోయిన సోముయేనని తెలిసి రాము అతన్ని కౌగలించుకుని ఏడ్చాడు. జరిగినదంతా మరిచిపో, ఏమైనా మనం స్నేహితులమే, ఒకరికొకరు ఆ పాటి సహాయం చేసుకోవచ్చు. కానీ నిమ్మకాయలో నుంచి రక్తం తెప్పించావుట, ఎలా తెప్పించావు? ఆ రహస్యం కాస్త చెబుతావా అన్నాడు సోము. కత్తికి ఎర్ర జపాపుష్పాల రెక్కలు ఒకటికి 10 సార్లు రుద్ది ఉంచాను. జపాపుష్పాల రసం బాగా పట్టుకున్న కత్తితో నిమ్మకాయ కోస్తే రసం రక్తవర్ణమవుతుంది. ఈ విద్యను నేను చాలా కాలం క్రితం ఒక గారడీవాని వద్ద నేర్చుకున్నాను. ఇటువంటి విద్యలు ఒకరి బాగు కోసం ఉపయోగించాలి కానీ ఇతరులకు హాని చేయటానికి ఉపయోగిస్తే అవి బెడిసి కొడతాయని ఇప్పుడు బాగా తెలిసి వచ్చింది అన్నాడు రాము. ఆ తర్వాత రాము సోము ఎప్పటిలాగే మైత్రిగా ఉంటూ ఒకరిపై ఒకరికి ఈర్ష్య కలగకుండా చూసుకుంటూ సుఖంగా జీవించారు. కథ సమాప్తం. బేతాళ కథ నిత్య యౌవనం. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, నువ్వు అపూర్వ శక్తుల కోసం శ్రమిస్తున్నట్టున్నావు. అవి కొందరికి పుట్టుకతోనే కలుగుతాయి. ఆటవికులలో అలాంటి శక్తులు కలవారు అనేక మంది ఉన్నారు. కానీ వాటి వల్ల చివరకు నష్టమే కలుగుతుంది. నీకు శ్రమ తెలియకుండా ఉండటానికి ఒక అపూర్వ శక్తుల కథ చెబుతాను విను అంటూ ఈ విధంగా చెప్పసాగాడు. దండకారణ్య ప్రాంతంలో ఉండే కోయలలో కొందరికి జన్మతః అపూర్వ శక్తులు కలిగేవి. ఆ సంగతి బిడ్డ పుట్టగానే తెలిసిపోయేది. మగబిడ్డకు పుట్టగానే దంతాలన్నీ వచ్చి ఉన్నా, ఆడపిల్ల నెత్తి మీద బొడిపె ఉన్నా అది అపూర్వ శక్తులున్నట్టు గుర్తుగా ఉండేది. అటువంటి బిడ్డలను కన్న తల్లులు తమ బిడ్డల రహస్యాన్ని లోకానికి తెలియకుండా దాచేవారు. ఎందుకంటే వారి సమాజం అలాంటి బిడ్డలను చంపేసేది. ఒక కోయపిల్ల నెత్తి మీద బొడిపెతో పుట్టింది. ఆ పిల్ల పేరు ఇల. ఇల తల్లి ఆ రహస్యాన్ని చాలా చక్కగా దాచింది. ఇల పెద్దదై నెత్తి మీద జుట్టు బాగా పెరిగినాక బొడిపె రహస్యం దాచటం చాలా తేలికయ్యింది. ఇలా యుక్త వయస్కురాలైన దాకా ఆమెలోని అపూర్వ శక్తులకు ఎలాంటి పని తగలలేదు. ఇలా ఉండే అరణ్య ప్రాంతానికి సమీపంలోనే ఒక జమీందారీ ఉండేది. ఆ గ్రామంలోనే ఉపేంద్రుడనే ఒక కమ్మరి యువకుడు ఉండేవాడు. అతను చాలా అందగాడు, కానీ బీదవాడు. గ్రామంలో పెళ్లి కావలసి ఉన్న పిల్లల్లో సగం మంది ఉపేంద్రుణ్ణి పెళ్లాడాలని కలలు కనేవారు.
ఇలా వాణ్ణి మొదట చూసిన క్షణం నుంచి చాలా గాఢంగా ప్రేమించి వాడి కోసం ప్రాణాలు కూడా ధారపోయటానికి సిద్ధపడింది. కానీ ఉపేంద్రుడికి ఎలా అంటే ఏమీ లక్ష్యం లేదు. నిజానికి వాడు ఎవరినీ నిజంగా ప్రేమించలేదు. ఎవరైనా సరే డబ్బుతో వచ్చేది తనను పెళ్లాడుతుందా అని అతని ఆలోచన. ఒక రోజున ఏదో పెద్ద పండుగ వచ్చింది. ప్రజలందరూ సంబరం చేసుకుంటున్నారు. ఆ రోజు ఇలా ఎక్కడికి వెళ్ళక ఉపేంద్రుడు తన కోసం వస్తే బాగుండునని ధ్యానిస్తూ ఇంట్లోనే కూర్చుంది. రోజంతా గడిచిపోయింది. సూర్యాస్తమానం అయ్యింది. ఉపేంద్రుడు ఇలా ఇంటి ఛాయలకైనా రాలేదు. వాడు గ్రామంలో గొప్పింటి పిల్లలతో కోలాటాలాడుతూ మహా ఆనందంలో ఉన్నాడు. ఇలా తన ఇంట్లో ఏవో ముగ్గులు వేసింది. గుడ్డలు చించి పీలికలు చేసింది. మంత్రాలు చదివింది. ఉపేంద్రుడి పేరు ఉచ్చరిస్తూ గుడ్డ పీలికలలో ముడులు వేసింది. ఆ ముడులను ముగ్గులో అక్కడక్కడా పెట్టింది. కోలాటాలలో మునిగి ఉన్న ఉపేంద్రుడు అకస్మాత్తుగా కోలాటం కర్రలు అవతల పారేసి గ్రామం నుంచి బయలుదేరాడు. అతని మెదడులో ఏ ఆలోచన లేదు. అతని కాళ్ళు అప్రయత్నంగా కోయగూడెంకేసి నడుస్తూ అతణ్ణి ఇలా ఇంటి వద్దకు తెచ్చాయి. అతను తలుపు తట్టగానే ఇలా తలుపు తెరిచింది. ఇలను చూడగానే చీకటిగా ఉన్న అతని మనస్సులో 1000 దీపాలు వెలిగినట్టయింది. మర్నాడే ఇలకు ఉపేంద్రుడికి పెళ్ళయ్యింది. ఉపేంద్రుడు ఆమెను తన ఇంటికి తెచ్చుకుని వెర్రిగా ప్రేమిస్తూ ఆమెతో కాపురం చేశాడు. 5 ఏళ్లలోనూ ఇలా 5గురు పిల్లలను కన్నది. ఉపేంద్రుడు తన భార్యలో గమనించిన చిత్రమేమిటంటే ఒక్కొక్క కానుపుతోనూ ఆమె అందము యవ్వనము తరగటానికి బదులు హెచ్చుతున్నట్టు కనిపించింది. ఇలా పెళ్లి కూతురైన నాటికన్నా కూడా 5గురు పిల్లల తల్లిగా మరింత నేవళంగానూ ఆకర్షవంతంగానూ ఉన్నది. ఇది చూసి ఉపేంద్రుడు కొంచెం కలవరపడి తన తల్లితో ఈ మాట చెప్పాడు. నీ భార్య ఒకవేళ మంత్రగత్తేమోరా, అలాంటిది భార్య కావటం మహాపాపం. నీకు నీ పిల్లలకు కూడా మంచిది కాదు అన్నది ఉపేంద్రుడి తల్లి. ఎలా మంత్రగత్తె అవునో కాదో ఎలా తెలుస్తుంది అన్నాడు ఉపేంద్రుడు. అది నిజంగా మంత్రగత్తె అయితే అమావాస్య పర్వదినం అర్ధరాత్రి వేళ ఏదో ఒక తాంత్రిక పూజ చేయకుండా ఉండదు. ఈసారి అమావాస్య రాత్రి దానికి తెలియకుండా గమనించు అన్నది తల్లి. ఆ తర్వాత వచ్చిన అమావాస్య నాడు ఉపేంద్రుడు నిద్రపోతున్నట్టు నటిస్తూ మేలుకునే ఉండి తన భార్య ఏం చేసేది గమనించాడు. ఇలా అర్ధరాత్రి వేళ లేచి నిప్పు చేసి పొయ్యి మీద నీళ్ల కుండ పెట్టి ఏవో మూలికలు తెచ్చి మంత్రాలు చదువుతూ ఆ మూలికలను కుండలో వేసింది. ఇదంతా గమనించిన ఉపేంద్రుడు తాను చూసినదంతా తల్లికి చెప్పాడు.
అది నిశ్చయంగా మంత్రాల మారే. దాన్ని వెంటనే చంపకపోతే నీకు నీ పిల్లలకు ఘోరాలు తప్పవు. మాయల మారి దానికి సజీవ దహనం తప్ప మరొక రకం చావు లేదు అన్నది తల్లి. నా పిల్లల తల్లిని చేజేతులా ఎలా చంపను అన్నాడు ఉపేంద్రుడు. ఒక్క ప్రాణం కోసం చూస్తే మిగిలిన 6 ప్రాణాల మాట ఏమిటి? తప్పకుండా నువ్వు నీ పెళ్ళాన్ని బూడిద చేసి తీరాలి అన్నది తల్లి. తల్లితో చాలాసేపు వాదించిన మీదట ఉపేంద్రుడు తన భార్యను చంపటం తన విధి అని గ్రహించాడు. అతను ఇంటికి వచ్చి తన ఇంటి ముందు చెట్టు కింద చితి పేర్చి చెట్టు కొమ్మకు ఒక తాడు కట్టి దానికి ఉచ్చు తయారు చేశాడు. ఇదంతా ఇంటి కిటికీలో నుంచి చూస్తున్న ఇలా బయటికి వచ్చి ఏమిటిదంతా అని అడిగింది. చెబుతాను, ఒకసారి ఇలా వచ్చి ఈ కట్టెల మీదకి ఎక్కు అన్నాడు ఉపేంద్రుడు. ఇలా వచ్చి చితి మీద ఎక్కింది. ఉపేంద్రుడు ఆమె మెడకు ఉచ్చు తగిలించి, నువ్వు మంత్రగత్తెవు గనుక నిన్ను తగలేసి నన్ను నా పిల్లలను రక్షించుకోబోతున్నాను అన్నాడు. అతను కట్టెలకు నిప్పు అంటించి చప్పున ఇంట్లోకి వెళ్ళి తలుపు వేసుకున్నాడు. కట్టెల మంటలు తన బట్టలను అంటుకోగానే ఇలా ఏదో మంత్రాలు చదివి మాయమై ఒక పువ్వుగా మారిపోయి చెట్టు కొమ్మకు అంటుకుపోయింది. మర్నాడు ఉదయం జమీందారు గుర్రం మీద అటుగా వచ్చి, ఇటువంటి చెట్టు కొమ్మన ఇటువంటి పువ్వు పుయ్యటం విడ్డూరంగా ఉందే అనుకుని ఆ పువ్వును కోసుకుని ఇంటికి పోయి దాన్ని నీటిలో పెట్టించి తన గదిలో ఉంచుకున్నాడు. ఆ జమీందారు వృద్ధుడు. ఆయనకు భార్య పిల్లలు లేరు. వంటలక్క ఆయన గదికే భోజనం తెచ్చిపెట్టేది. తెచ్చిన భోజనంలో కొంచెం మాత్రమే ఆయన తిని పడుకుని కునుకు తీసేవాడు. ఆయన అలా నిద్రపోగానే నీటిలో నుంచి పువ్వు కిందికి దూకి ఇలగా మారి ఆయన మిగిల్చిన భోజనమంతా తినేసి మళ్ళీ పువ్వుగా మారి ఎగిరి నీటిలో పడింది. వంటలక్క వచ్చి గిన్నెలన్నీ ఖాళీగా ఉండటం చూసి ఇందులో ఏదో రహస్యం ఉన్నదనుకున్నది. జమీందారు చేసిన వంటలో సగం కూడా ఏనాడూ తినడు. ఆయన కోసం చేసిన వంటకాలన్నిటినీ వంటలక్కే ఆరగిస్తూ ఉండేది. కానీ ఇవాళ ఆమెకు ఒక్క నలుసు కూడా మిగల్లేదు. రెండో పూట వంటలక్క చాటున పొంచి ఉండి పువ్వు ఆడపిల్లగా మారి జమీందారు తినగా మిగిలినది భోజనం చేయటం గమనించి ఈ మాట జమీందారుకు చెప్పేసింది. మర్నాడు జమీందారు భోజనం చేసి నిద్రపోక కళ్ళు అరమోసి పడుకుని ఇలా భోజనం చేస్తూ ఉండగా పట్టుకున్నాడు. తప్పించుకోవటానికి ఇలా ప్రయత్నించటంలో ఆమె జుట్టు జమీందారుకు చిక్కింది. నా జుట్టు వదలండి, చాలా బాధగా ఉన్నది అన్నది ఇలా.
అలాగే వదులుతాను, కానీ నువ్వు పువ్వుగా మారడం మాని నాకు భార్యగా ఉండిపోవాలి అన్నాడు జమీందారు. ఇలా ఇందుకు ఒప్పుకోలేదు. జమీందారు ఆమె జుట్టు పట్టుకుని లాగి ఆమె చేత సరేననిపించాడు. జమీందారు భార్య కాగానే ఇలా వంటలక్కను వెళ్ళగొట్టింది. వంటలక్క కోయవాళ్లలో భూత విద్యలు తెలిసిన వాళ్ల దగ్గరికి పోయి జమీందారు కొత్త భార్య సంగతి చెప్పి ఆమె మీద పగ తీర్చుకునే ఉపాయం చెప్పమన్నది. జమీందారు భార్య మంత్రగత్తె అయి ఉండాలి. ఆమె నెత్తిన బుడిపె ఉంటుంది. ఆ బుడిపె మీది వెంట్రుకలు కత్తిరిస్తే మంత్రశక్తులు పోతాయి అని భూత విద్యలు తెలిసిన వాళ్ళు చెప్పారు. కానీ జమీందారు భార్యను పట్టుకుని ఆమె జుట్టు కత్తిరించే మార్గం ఏమిటో వంటలక్కకు తెలియలేదు. ఈ లోపల జమీందారు తన చిన్న భార్యకు అంతులేని అమూల్య వస్త్రాలు, ఆభరణాలు ఇచ్చాడు. ఆమె జమీందారుతో సహా బండిలో షికార్లకు పోతూ ఉండేది. ఒకనాడు ఆమె కమ్మరి ఇంటి ముందుగా పోతూ ఉండగా ఆ ఇంటి ముందు మట్టిలో పొర్లిగింతలు పెట్టి ఆడుకుంటూ ఐదుగురు పిల్లలు కనిపించారు. ఇలా వెంటనే బండిని ఆపించి కిందికి దూకి వెళ్ళి తన పిల్లలను ఎత్తుకుని ముద్దాడింది. తన మేలి వస్త్రాలు మట్టి అయిపోయినా ఆమె లక్ష్య పెట్టలేదు. ఆమె తమ తల్లేనని పిల్లలు గుర్తించలేదు. కానీ వాళ్ళు ఆమె మీదికి పాకి ఆనందంతో కేరింతలు కొట్టసాగారు. వాళ్ళ కేకలు విని ఉపేంద్రుడు బయటికి వచ్చాడు. అతను కూడా ఇలను గుర్తించలేదు. వీళ్ళు నీ పిల్లలేనా కమ్మరి? వాళ్ళనిలా మట్టిలో పొర్లనివ్వటానికి నీకు సిగ్గులేదా? చూడు, తిండి కూడా సరిగా లేక ఎలా బక్కచిక్కి ఉన్నారో అన్నది ఇలా. పేదవాణ్ణి, వాళ్లకు ఏం తిండి పెట్టను అన్నాడు ఉపేంద్రుడు. రేపు మా ఇంటికి రా, నీకు పని చెబుతాను. ముందుగా భయానా కింద ఇది ఉంచుకో అంటూ ఇలా తన భర్తకు బరువైన డబ్బులు సంచి ఇచ్చింది. మర్నాడు ఉపేంద్రుడు జమీందారు ఇంటికి వెళ్ళాడు. స్నానాల గదిలో చిన్న మరమ్మత్తు ఉంది, ముందు దాని సంగతి చూడు అంటూ ఇలా అతన్ని స్నానాల గదికి తీసుకుపోయి, చూడు మట్టి కొట్టుకుని ఎలా ఉన్నావో, ముందు స్నానం చేసి మంచి బట్టలిస్తాను వేసుకో అన్నది. ఉపేంద్రుడికి అంతా అయోమయంగా ఉన్నది. అతను స్నానాల గదిలో స్నానం చేసి మంచి బట్టలు వేసుకుని యువతలకి వచ్చాడు. ఇలా ఇక నిగ్రహించుకోలేక, నన్ను గుర్తించలేదా ఇలను అన్నది. అంతవరకు ఉపేంద్రుడికి ఆమె మొహం కేసి సూటిగా చూసే ధైర్యం లేకపోయింది. ఇప్పుడు అతను ఆమె మొహం చూసి, ఇక్కడికి ఎలా వచ్చావు అని అడిగాడు. నువ్వు నన్ను వదిలించుకోదలిచావని కోపం వచ్చి ఈ ముసలి జమీందారును పెళ్ళాడాను. కానీ నాకు ఈయనంటే ఇష్టం లేదు. నీకోసము పిల్లల కోసము నా ప్రాణాలు కొట్టుకుపోతున్నాయి. నేను వచ్చేస్తాను అన్నది ఎలా. అది అంత తేలికనుకున్నావా? నువ్వు కనపడకపోతే జమీందారు నీకోసం అంతటా వెతికిస్తాడు. అప్పుడు మన పాటలు కుక్కలు నక్కలు కూడా పడవు. అయినా ఇవాళ రాత్రికి నన్ను ఆలోచించుకొని రేపు మళ్ళీ కనిపిస్తాను అన్నాడు ఉపేంద్రుడు.
రేపు తప్పకుండా రా, మరిచేవు అని ఇలా జమీందారు తనకిచ్చిన నగలన్నీ మూటకట్టి ఉపేంద్రుడికి ఇచ్చేసింది. అతను ఇంటికి వస్తూ ఉండగా దారిలో వంటలక్క కనబడి, ఎక్కడి నుంచి వస్తున్నావు నాయనా అని అడిగింది. జమీందారు గారు పిలిస్తే వెళ్ళి పని చూసి వస్తున్నాను, తిండి మూటగట్టి ఇచ్చారు అన్నాడు ఉపేంద్రుడు. ఆ జమీందారు పెళ్ళాం ఏదన్నా పెడితే తినకు నాయనా, అది మాయల మారిది, అది పెట్టిన తిండి తిన్నావంటే శిల అయిపోగలవు అన్నది వంటలక్క. ఈ సంగతి నీకెలా తెలుసు అన్నాడు ఉపేంద్రుడు. నేను జమీందారు దగ్గర వంటలక్కగా పనిచేసేదాన్నిగా. ఆ మనిషి పువ్వుగాను మనిషిగాను మారటం నా కళ్ళారా చూశాను. పని మానుకున్న తర్వాత కిటుకు తెలిసింది, కానీ ముందుగా తెలిస్తేనా దాని మంత్రాలు మాయలు క్షణంలో వదలగొట్టి ఉందును అన్నది వంటలక్క. ఎలా, ఏమిటా కిటుకు అన్నాడు ఉపేంద్రుడు. ఎంత తేలికనుకున్నావు? దాని తల వెనుక జుట్టు కత్తిరిస్తే అది మామూలు మనిషి అవుతుంది. వీలుంటే ఆ పని చేద్దును అని వంటలక్క వెళ్ళిపోయింది. మర్నాడు ఉపేంద్రుడు బయలుదేరుతూ తన పనిముట్ల సంచిలో ఒక కత్తెర కూడా పెట్టుకున్నాడు. అతని కోసం ఆత్రంగా కిటికీలో నుంచి చూస్తున్న ఇలా తలుపు తెరిచింది. అతను లోపలికి రాగానే, ఏమన్నా ఆలోచించావా అన్నది. ఆలోచించాను, నీ గదికి పద చెబుతాను అన్నాడు ఉపేంద్రుడు. ఇద్దరూ గదిలోకి చేరగానే అతను కత్తెర తీసుకుని ఒక చేత్తో ఇలను గట్టిగా పట్టుకుని ఆమె జడపాయలు కత్తిరించసాగాడు. ఏమిటి పని, ఎందుకిలా చేస్తున్నావు అని ఇలా గిలగిలా కొట్టుకున్నది. కానీ ఆమె జుట్టు పాయలన్నీ కత్తిరించిన దాకా అతను మానలేదు. జుట్టు పోగానే ఇలకున్న శక్తులతో పాటు నిత్య యవ్వనం కూడా పోయింది. ఆమె కళ్ళు లోతుకుపోయి వాటి కింద గుంటలు ఏర్పడ్డాయి. శరీరంలో అంతదాకా ఉండిన జిగిపోయింది. ఆమె తన చేతులు చూసుకుని ఏడుస్తూ, నా అందమంతా పోయింది, నన్ను చూసి అసహ్యించుకుంటావు అన్నది. లేదు ఇలా, నా కళ్లకు ఇలా ఉంటేనే అందంగా ఉన్నావు, ఇంటికి పోదాం పదా అన్నాడు ఉపేంద్రుడు. వాళ్ళిద్దరూ వచ్చేస్తుంటే జమీందారు కనిపించి, నా భార్య చెప్పిన పని ముగించావా అని ఉపేంద్రుణ్ణి అడిగాడు. ఏలిన వారు క్షమించాలి, ఈ మధ్య పారిపోయిన నా భార్య తమ ఇంటి నౌకర్ల మధ్య కనిపిస్తే ఇంటికి పట్టుకుపోతున్నాను అన్నాడు. తప్పకుండా తీసుకుపో, పెళ్ళాలు మొగుళ్లను విడిచి పారిపోవటం మహానేరం అన్నాడు జమీందారు. ఆయన తన భార్య కోసం ఊరు వాడ గాలించి ప్రాణం విసిగి వంటలక్కను మళ్ళీ తెచ్చుకున్నాడు. జమీందారు వద్ద నుంచి తెచ్చుకున్న నగలు అమ్మి ఇలా ఉపేంద్రులు పిల్లలతో సుఖంగా బతికారు. బేతాళుడి కథ చెప్పి, రాజా, నాకొక సందేహం.
ఉపేంద్రుడు నిత్య యవ్వనంతో పాటు అందాన్ని కోల్పోయిన ఇలను ఎందుకు తెచ్చి ఏలుకున్నాడు? ఆమెను విడిచిపుచ్చే శక్తి లేకనా? ఆమెలో ఇప్పుడు అపూర్వ శక్తులేవీ లేవు కూడా కదా. అతను విడిచిపెట్టేస్తే ఆమె ఏమీ చెయ్యలేదే. అటువంటప్పుడు కూడా అతను ఆమెను ఎందుకు చేరదీశాడు? ఈ రహస్యం నీకు తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, ఉపేంద్రుడిలో సౌందర్య భ్రాంతి ఏనాడు ఉన్నట్టు కనపడదు. అతను ఇలను పెళ్లికి ముందు కూడా మోహించలేదు. ఇల తన మంత్రశక్తులతో అతన్ని తన దగ్గరికి తెచ్చుకున్నది కానీ అతన్ని నిజంగా వశం చేసుకున్నది తన ప్రేమతోనే. ఇలకు అతనిపై గల ప్రేమ అసాధారణమైనదనటానికి సందేహం లేదు. ఉపేంద్రుడికి సౌందర్య భ్రాంతి లేదనటానికి మరొక నిదర్శనం తన భార్య నిత్య యవ్వనం చూసి అతను ఆందోళన పడి తన తల్లితో దాని గురించి ప్రస్తావించటమే. నిజంగా సౌందర్య భ్రాంతి కలవాడైతే తన భార్య నిత్య యవ్వని అయినందుకు తన అదృష్టాన్ని మెచ్చుకుని ఊరుకునేవాడే. తన భార్యది మాయ సౌందర్యం అని తెలిసాక అతను ఆమెను పోగొట్టుకోవటానికి సిద్ధపడ్డాడు. ఆమె జమీందారు భార్య అయినది తన మూలంగానే అని తెలిసినాక అతను ఆమెను అందుకు తప్పు పట్టలేదు. కానీ జమీందారు ఇంట సర్వసుఖాలు ఉండి కూడా ఆమె ప్రాణం తన కోసము తన బిడ్డల కోసము పీకుతున్నదంటే అతను అలాంటి భార్యను ఎలా వదులుకుంటాడు? ఆ భార్య నిత్య యవ్వనాన్ని పోగొట్టుకుంటే అతనికి అది ఒక లెక్కలోకి రాదు. అందుకే యవ్వనాన్ని పోగొట్టుకున్న భార్యను అతను సంతోషంగా ఏలుకున్నాడు అన్నాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. కథ కంచికి మనమింటికి.